హాయ్, హలో, నమస్తే, welcome back to PRK Entertainment YouTube channel. PRK Entertainment YouTube channel వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదములు. అలాగే మొట్టమొదటిసారి మన ఛానల్ ఎవరన్నా చూస్తున్న వాళ్ళైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం పెట్టే ఈ చిన్న వీడియోకి జస్ట్ ఒక లైక్ కొట్టండి చాలు. జెన్యున్గా ఏవైతే marriage ప్రొఫైల్స్ ఉన్నాయో నేను ప్రజెంట్ అవే పెడుతున్నానండి. ఏవైతే జెన్యున్గా ఉండే ప్రొఫైల్స్ మాత్రమే పెడుతున్నాను. కొన్ని ప్రపోజల్స్ వచ్చినా కానీ వాళ్ళ డీటెయిల్స్ సక్రమంగా లేకపోవడం వలన ఆ ప్రొఫైల్స్ మనం తీసుకోవడం లేదు. నెక్స్ట్ ఆల్రెడీ 50 to 65 years లోపు ఉన్న వాళ్ళకు మనం పెళ్లి సంబంధాలు కావాలని చూస్తున్నాము. 50 to 65 years లోపు ఉన్న వాళ్ళకు రెండో పెళ్ళికి సంబంధించి ఎవరికైనా ప్రపోజల్స్ పెళ్లి సంబంధాలు ఉంటే మనం చూసి పెడుతున్నాము. ఓకే, ఇవాళ ప్రొఫైల్లోకి వెళ్దాం. స్క్రీన్ పైన కనపడుతున్న మేడం గారి పేరు రాజేశ్వరి, వయసు 35 సంవత్సరాలు. వాళ్ళ క్యాస్ట్ వచ్చేసి కాపులు అండి, ఓసీ రెడ్డి కాపులు. మేడం గారిది సొంత ఊరు నరసరావుపేట. మేడం గారిది సొంత ఊరు నరసరావుపేట, గుంటూరు దగ్గర నరసరావుపేట. ఓకే, మేడం గారికి ఇద్దరు పిల్లలు ఉన్నారండి. ఒక ఆడపిల్ల, ఒక మగ పిల్లోడు. వయసు కూడా చిన్న వయసు. మేడం గారికి హస్బెండ్ చనిపోయాడు. ఓకే, అయితే పిల్లలు ఇద్దరు చదువుకుంటున్నారు. పిల్లలు ఇద్దరు కూడా చదువుకుంటున్నారు. ఇప్పుడు రాజేశ్వరి గారు సింగిల్గా ఉంటున్నారు. భర్త చనిపోయి కూడా 5 years అయింది. ఇప్పుడు ప్రజెంట్ మేడం గారికి 35 years. So madam గారికి ఇప్పుడు రెండో పెళ్ళి కావాలండి, సెకండ్ marriage కావాలి. అది కూడా మేడం గారిని చూసుకోవాలి, వాళ్ళ పిల్లలను చూసుకోవాలి. మేడం గారిని చూసుకోవాలి మరియు వాళ్ళ పిల్లల్ని కూడా చూసుకోవాలి. అటువంటి వాళ్ళు ఎవరైనా ఓసీ కాపులలో కానీ, కమ్మ క్యాస్ట్, ఎనీ క్యాస్ట్, ఓసీ బీసీలలో ఎవరైనా పర్వాలేదండి. స్క్రీన్ పైన కనపడుతున్న రాజేశ్వరి గారి ప్రొఫైలు మీకు నచ్చినట్లయితే మీ ఫొటోస్ అండ్ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. ఆ ఫొటోస్ అండ్ డీటెయిల్స్ నేను మేడం గారికి చూపించి మేడం గారి అభిప్రాయం కనుక్కొని మేడం గారికి మీ ప్రొఫైల్ నచ్చితే, ఇష్టపడితే ఆ తర్వాత నేను మేడం గారి డీటెయిల్స్ మొత్తం మీకు పంపించేసి ఒకరికొకరు నచ్చిన తర్వాత నేను పెళ్లి చూపులు అనేటివి మేము అరేంజ్ చేస్తాము. ఇది ఇవాల్టి ప్రొఫైల్ అండి, మనకు వచ్చిన ప్రొఫైలు. ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలలో ఒకసారి వచ్చింది ఈ ప్రొఫైలు. సో నేను మళ్ళా వచ్చి మన కాడికి వచ్చింది. సో ఈ ప్రొఫైల్ గురించి ఆల్రెడీ మనం ఎక్స్ప్లెయిన్ చేశాము. కొంచెం డిలే అయ్యే కారణంగా మళ్ళీ ఇప్పుడు ఆ ప్రొఫైల్ మన దగ్గరికి వచ్చింది. మళ్ళీ చెప్తున్నాను, మేడం గారి పేరు రాజేశ్వరి, వయసు 35 సంవత్సరాలు, చిన్న వయసే. మేడం గారికి ఇద్దరు పిల్లలు. ప్రజెంట్ మేడం గారు సింగిల్గా ఉంటున్నారు. క్యాస్ట్ వచ్చేసి ఓసీ కాపులు. మేడం గారికి ఇద్దరు పిల్లలు, ఇద్దరు పిల్లలు కూడా చదువుకుంటున్నారు. మేడం గారు వాళ్ళ అత్త మామ సమక్షంలో ఉన్నారండి. వాళ్ళ అత్త మామ సమక్షంలో ఉన్నారు. హస్బెండ్ చనిపోయిన తర్వాత వాళ్ళ అత్త మామ సమక్షంలో ఉన్నారు. మేడం గారికి ఒక చిన్న సూపర్ మార్కెట్ అట్లాంటివి ఉందండి, అది మెయింటైన్ చేసుకుంటూ ఉంటున్నారు. అయితే మేడం గారికి ప్రజెంట్ రెండో పెళ్ళి కావాలి. ఓసీలలో కానీ బీసీలలో కానీ ఎవరైనా మంచిగా జాబ్ చేసేవాళ్ళు లేదా బిజినెస్ చేసేవాళ్ళు, మంచిగా జాబ్ చేసేవాళ్ళు కానీ బిజినెస్ చేసేవాళ్ళు కానీ ఎవరైనా ఉంటే స్క్రీన్ పైన కనపడుతున్న రాజేష్ గారి ప్రొఫైల్ మీకు నచ్చితే దయచేసి మీ ఫొటోస్ అండ్ డీటెయిల్స్ నాకు పంపించేస్తే నేను మేడం గారికి పంపించేసి మేడం గారి అభిప్రాయం కనుక్కొని మేడం గారికి నచ్చితే ఆ డీటెయిల్స్ మొత్తం మీకు పంపించేస్తానండి. సో ఈ ప్రొఫైల్కి మాత్రం మస్ట్ అండ్ should కంపల్సరీగా ఫీజు ఉంటుంది సార్. ఎందుకంటే మీ ఫొటోస్ అండ్ డీటెయిల్స్ నాకు పంపించేటప్పుడు ఫీజు కూడా ఉంటుంది. ఈ ప్రొఫైల్కి మాత్రమే కంపల్సరీగా ఫీజు అనేది ఉంటుంది. ఇది ప్రజెంట్ ఇవాల్టి ప్రొఫైలు, దాని డీటెయిల్స్ అండి. నెక్స్ట్ లివింగ్ రిలేషన్ అనేది నేను యాక్చువల్గా లాస్ట్ ప్రీవియస్ వీడియోలో ఒక వీడియో పెట్టాను లివింగ్ రిలేషన్ సంబంధించి. అది మాత్రమే జెన్యున్గా ఉన్న లివింగ్ రిలేషన్ ప్రొఫైల్ అండి. మిగతావి మన దగ్గర రాలేదు. నేను ఏంటంటే కొన్ని ప్రొఫైల్స్ వచ్చినా కానీ అవి ఎంక్వైరీ చేసి అది నిజమా అబద్ధమా ఏంటి అని కనుక్కున్న తర్వాతే నేను వీడియో చేయడం జరుగుతుందండి. అంతేగాని ఏ ప్రొఫైల్ అంటే ఆ ప్రొఫైల్ మనం తీసుకొని మనం అలా పెట్టము. దయచేసి అర్థం చేసుకోండి. నేను మోస్ట్లీ లివింగ్ రిలేషన్స్ సంబంధించి వీడియోలు పెట్టను, ఎందుకంటే అందులో చాలా ఫేక్ ఉన్నాయి. నేను మళ్ళీ పెళ్ళి చెప్తున్నాను, లివింగ్ రిలేషన్షిప్లో చాలా ఫేక్ ఉన్నాయండి. దయచేసి అర్థం చేసుకోండి. నాకు తెలిసి ఎవరే కానీ లివింగ్ రిలేషన్షిప్ అనేటివి కోరుకోకూడదని చెప్తాను నన్ను అడిగితే. ఓకే, అంటే మన యూట్యూబ్ ఛానల్ కదండి, ఏ యూట్యూబ్ ఛానల్ వాళ్ళైనా, ఏ marriage proposal బ్యూరో వాళ్ళైనా, marriage bureau వాళ్ళైనా వాళ్ళని అప్రోచ్ అయినప్పుడు ఒకటికి 10 సార్లు మీరు ఆలోచించుకొని ఏది నిజం ఏది అబద్ధం అని తెలుసుకున్న తర్వాతే ప్రొసీడ్ కాండి. ఇప్పుడు మన విషయానికి వస్తే నేను చాలా మందికి కొంచెం డిలే అయిపోయిందండి ప్రపోజల్స్ చూడడంలో చేయడంలో, మనకు కొంచెం డిలే అయిపోయింది. ఫీజు కట్టి కూడా కొంచెం డిలే అయిపోయింది చాలామందికి. నేను తొందరలో ఆల్రెడీ స్టార్ట్ చేసాము, తొందరలో అందరికీ క్లియర్ చేస్తాను. క్లియర్ చేయని వాళ్ళకి మాత్రం మనం ఫీజు అనేది రిటర్న్ పంపించేస్తున్నాము. ఓకే, దయచేసి ఒకటికి 10 సార్లు చూసుకొని ఏది జెన్యున్ marriage bureau కనుక్కొని అప్రోచ్ కాండి. Okay, thank you, thank you for watching PRK Entertainment YouTube channel. Please subscribe and share this video. Please support me. And ప్రతి ఒక్కరు కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే దయచేసి లైక్ కొట్టండి. వీడియోలు చూస్తున్నారు కానీ దయచేసి లైక్ కొట్టండి, ఎందుకంటే మీరు కొట్టే లైక్ ఈ వీడియో మరికొంతమందిని చేరుతుంది. Okay, thank you, thank you so much. Please support me, please support me, please support me. Thank you.